అన్ని ఎదిరించాలి, మనం దేవుని దగ్గర ఉంటాం కదా.
సో వాళ్ళ తమ్ముడు అంటుండే దేవుని సేవ అంటే చాలా కష్టం. ఈ సేవ తను అంటున్నప్పుడు ఎందుకక్క భయపడాలి, మనం దేవుని సేవ ఏ కష్టమైనా భయపడొద్దు అంటుండే.
చావంట.
చావంటే గట్టి మాట్లాడ.
నా తమ్ముడు అసలు చావుకు భయపడ్డాడు కాదు నా తమ్ముడు.
సో దేవసాయము అవిలా తమ్ముడు చావుకు అసలు ఎప్పుడు భయపడేవాడు కాదు.
ఎందుకు తెలుసా? నా తమ్ముడు యేసు ప్రభు నమ్ముకుండు, పరిశుద్ధంగా బతికిండు,
సో దేవసాయము అవిలా దేవుని నమ్ముకున్నాడు, యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించినాడు.
పరిశుద్ధంగా బతికిండు నా తమ్ముడు. అందుకే ఇప్పుడు మేమేం బాధపడం, మేము ఎందుకంటే మా దగ్గర లేడని బాధపడుతున్నాం. ఆయన పరలోకంలో దేవుని దగ్గర సంతోషంగా ఉండాలని మేము నమ్ముతున్నాం.
Very good.
మీకు ఆ నమ్మకం ఉందా? మీకు ఆ నమ్మకం ఉండదు. ఎందుకు తెలుసా?
దేవుని సేవకుని కుమార్తెగా ఆమె సాక్ష్యం ఇచ్చేది ఏంటంటే, మా తమ్ముడు చనిపోయినాడని మేము భయపడడం లేదు, ఎందుకంటే మా తమ్ముడు దేవుని దగ్గర ఉన్నాడు. మీరెవరైనా సరే ఈ నమ్మకం ఇట్టి ధైర్యంగా చెప్పే యవన కాలపు తమ్ముణ్ణి యవన కాలపు కొడుకును పోగొడితే కూడా దేవుని కొరకు మేము బ్రతుకుతామని చెప్పే ధైర్యం మాటలు ఎవరైనా చెప్పగలరా?
ఎందుకంటే యేసు ప్రభు రక్తంలో కడగబడ్డాడు మా తమ్ముడు. ఇంకా రక్షింపబడ్డాడు, మారుమనసు పొందిండు, పరిశుద్ధంగా బతుకుతుండే. అన్నల దగ్గర తాగనిక పోకుండే మా తమ్ముడు, సినిమాలు చూడకుంటుండే మా తమ్ముడు, అబద్ధాలు ఆడకుంటుండే మా తమ్ముడు. అందుకే దేవుడు తీసుకుంటు మా తమ్ముడిని. ఈరోజు మీరు అందరూ ఇక్కడ ఉన్నోళ్ళు అబద్ధాలు కానీ సినిమాలు కానీ వ్యభిచారం కానీ ఏమైనా చేస్తే మనకి నరకం తప్ప పరలోకం ఉండదు. నా తమ్ముడు పరలోకంలో ఉండు. మీకు పరలోకం కావాలంటే యేసు ప్రభు రక్తంలో కడగబడు, మారు మనసు పొందాలి. యేసయ్యా, నేను పాపిని, నా పాపాలు క్షమించు, నీ రక్తంతో కడుగు, నీ రాజ్యం నాకు ఇయ్యు అంటే ఆయన ఇస్తాడు. నా తమ్ముళ్ళలాగా అందరు పరలోకంలో ఉంటారు. లేకపోతే అన్నలారా అక్కలారా,
కాబట్టి ఇంత దుఃఖంలో కూడా బిడ్డ ఇచ్చే సాక్ష్యం చూడండి. మేము చెప్పేది ఇదే, మాకు ఏసై అంటే పిచ్చి, దేవుని సేవకులంగా ఎంత నష్టమైనా మేము సిలువనే ప్రకటిస్తాం, మా తమ్ముడు లెక్క పరిశుద్ధంగా బతకండి అని చెప్తుంది.
ఎందుకో తెలుసా? సిలువను ఎందుకు ప్రేమిస్తాం మేము దేవుని? ఎందుకంటే ఆయన మన కోసం చచ్చిపోయిండు, మన కోసం చచ్చిపోయిండు.
కాబట్టి యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిండు. ఆ సిలువ కార్యం మొట్టమొదటిగా తన తండ్రిలో జరిగింది. ఆ తర్వాత బిడ్డలు కూడా యేసు ప్రభుని అంగీకరించినారు. ఎవరైనా మీరు క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా ఆ బిడ్డ ఇచ్చే సాక్ష్యాన్ని బట్టి ప్రభుని అంగీకరించాలి.
చేస్తేనే పాపం కాదు, చూస్తే కూడా పాపమే. పెద్ద తప్పు చిన్న తప్పు లేదు, అన్ని తప్పులే. మనుషులందరూ ఎవరైనా చెప్తారా గుండె మీద చేసిన దగ్గర తప్పు లేదని? నా తమ్ముడు నేను చావుకు సిద్ధమున్నా, నన్ను తీసుకోదేవా అన్నాడు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? వాడు అట్లా పవిత్రంగా బతికిండు, దేవుణ్ణి నమ్ముకుండు. దేవుణ్ణి నమ్ముకోకపోతే వేరే మార్గం లేదు. ఏం చేస్తారు? హిందూ గ్రంథాలల్లో రక్త ప్రోక్షణం పాప విమోచనం అంటారు. ఎందుకు? ఒక రక్తం చిందింపబడితేనే మనిషి పాపం కడగబడుతుంది. పాపం కడగబడితేనే పరలోకానికి వెళ్ళగలుగుతారు ఎవరైనా. నువ్వు నేను పరలోకం డైరెక్ట్ గా మనకు రాదు, మనం పవిత్రులం కాదు. అర్థమవుతుందా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా మనం అసలు పవిత్రులం కాదు. మన చూపుల్లో, తలంపుల్లో, మాటల్లో, చేష్టలు, నడకల్లో మనం తప్పిపోతూనే ఉంటాం. కాబట్టి యేసుప్రభుల వారు ఆ కల్వరి శిలువలో తన రక్తం అంతా మన కోసం కాచి, పవిత్ర రక్తాన్ని కాచి, వేద గ్రంథాలు చెప్తాయి రక్త ప్రోక్షణం పాప విమోచనం అని. అందుకే ఆ రక్తం పవిత్రంగా ఉండాలని కూడా చెప్తాయి వేద గ్రంథాలు. హిందూయిజమైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్లైనా పవిత్రంగా ఉంటేనే మనిషికి పరలోకం ఉంటుంది. ఎవరైనా మీ ఆత్మ ఇక్కడనే ఉంటుందా? మీరు ఎప్పుడు చచ్చిపోరా? మీరు చచ్చిపోతే పరలోకం పోవాలంటే యేసు ప్రభు నమ్మాలి ఖచ్చితంగా. నా తమ్ముడు నమ్మిండు పరలోకంలో ఉండు. మీరు పరలోకం పోవాలంటే యేసు ప్రభు ఖచ్చితంగా నమ్మాలి.
రైట్, కాబట్టి బిడ్డ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవుని స్తుతించుదాం. ఇప్పుడు రాజన్న అక్క ఇద్దరు.